ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక పొద్దున్న పొద్దున్నే అందరికీ కూడా కాఫీలు అన్నీ కూడా తీసుకొని అందరికీ సర్వ్ చేస్తుంది కావ్య. ఇక అపర్ణ అయితే మనసులో అనుకుంటుంది, నిన్న నైట్ అందరికీ కూడా వార్నింగ్ ఇచ్చిన నా కోడలు పొద్దున్నే అందరికీ కాఫీలు తీసుకొని వచ్చి ఇస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉండగా ఇంతలోనే శాంత, అమ్మా ఈరోజు టిఫిన్స్ ఏం చేయమంటారు అనగానే, ఏం చేస్తావు, ఇడ్లీ చెయ్యి అందరికీ అని చెప్పి అనగానే, ఇడ్లీతో పాటు ఇంకేమన్నా చెయ్యాలా అనగానే, ఏమీ అవసరం లేదు, ఒక్కటే ఇడ్లీ చేసి దానికి తగ్గట్టు ఇక చట్నీ చెయ్యి అని చెప్పి కావ్య చెప్పడం, ఇక వెళ్ళిపోతుంది. చెప్పి వెళ్ళిపోగానే ఇక టిఫిన్స్ అందరూ కూడా టిఫిన్స్ చేయడానికి వస్తారు. ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వచ్చి టిఫిన్స్ చేసిన తర్వాత ఇక దానిలక్ష్మి, రుద్రాణి, రాహుల్ వస్తారు. టేబుల్ మీద కూర్చోగానే ఇడ్లీ ఉంటాయి. ఇడ్లీ చూసి రుద్రాణి, ఏంటి ఇడ్లీ ఉన్నాయి, ఇందులో కూడా ఇడ్లీనే ఉన్నాయా, మొత్తం అన్నిట్లోనూ ఇడ్లీ ఉన్నాయేంటి అని చెప్పి ఇక గట్టిగా అరవబోతూ ఉంటే ఇంతలోనే కావ్య వచ్చి, హా ఇడ్లీనే ఇడ్లీనే చేయమన్నాను, ఏ మీకేంటి అనగానే, రోజు నాలుగైదు రకాలు కనుక ఇంట్లో ఉండేవి, ఈరోజేంటి ఈ రకంగా ఒక్క ఇడ్లీనే చేశారు అని చెప్పి దానిలక్ష్మి అనగానే, అదంతా ఒకప్పుడు, నాకు డబ్బులు కానీ ఆహార పదార్థాలు కానీ విపరీతంగా ఖర్చు పెట్టడం వేస్ట్ చేయడం ఇష్టం లేదు, అందుకే ఒక్క రకమే టిఫినే చేయమని చెప్పాను, ఆ ఒక్క రకం టిఫినే చెయ్యాలి కూడా అని చెప్పి ఇక కావ్య అంటుంది. చాలా సీరియస్గా చూస్తుంది దానిలక్ష్మి. ఇక రుద్రాణి వెంటనే, చూసావా దానిలక్ష్మి, ఈవిడ గారికి ఇక చేతికి ఆస్తి వచ్చిన వెంటనే ఈమె పెత్తనం మొదలుపెట్టింది, నైట్ కూడా ఈమెకు అన్ని పర్మిషన్లు అడిగి తీసుకోవాలని చెప్పింది, ఇప్పుడేమో తినే తిండి దగ్గర కూడా రూల్స్ పాస్ చేస్తుంది అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. చూడండి రుద్రాణి గారు, మీకు ఇష్టమైతే మీరు ఓనుగా ఆర్డర్ పెట్టుకొని తినచ్చు, నేనేమీ వద్దని చెప్పలేదు. మీకు కూడా దానిలక్ష్మి గారు మీకు నచ్చినట్టు మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి, అంతే తప్పించి ఇంట్లో మాత్రం ఒక్కటే టిఫిన్ ఉంటుంది, గుర్తు పెట్టుకోండి అని చెప్పి అనగానే, మరి అలా అయితే మమ్మీ నాకు నచ్చిన ఇక టిఫిన్స్ అయితే నేను ఆర్డర్ పెడతాను, కావ్యనే బిల్లు కడుతుంది అని చెప్పి రాహుల్ అనగానే, ఏంటి నేను బిల్లు కడతానా, నాకేం అవసరం, తినేది మీరు, ఇంట్లో చేసిన టిఫిన్ తినక బయట నుండి తెప్పించుకుంటానని మీరు ఎప్పుడన్నారో అది వేస్ట్ ఖర్చే, దానికి డబ్బులు నేను కట్టను, కరెక్ట్గా చేసిన పనికి చేసినట్టుగా టిఫిన్కి టిఫిన్ ఉంది, మీరు తినటానికి అన్నీ రెడీగా ఉన్నప్పుడు మీరు తినకపోవటం మీ తప్పు, అది గుర్తుపెట్టుకొని మసులుకోండి అని చెప్పి అక్కడి నుంచి కావ్య వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది ముగ్గురికి కూడా. ఇదేంటి ఎప్పుడు లేని విధంగా విచిత్రంగా ప్రవర్తిస్తుంది, వంట దగ్గర వార్పు దగ్గర ఈ రకంగా చేస్తుందేంటి అని చెప్పి దానిలక్ష్మి అలానే సీరియస్గా ఉండిపోతుంది. ఇక ఇదంతా కూడా దానిలక్ష్మి అలాగే రుద్రాణి రాహుల్ షాక్ అయిపోతూ ఉంటే, మరొక వైపు ఇందిరాదేవి అలాగే అపర్ణ ఇద్దరు కూడా మొత్తం కూడా చూస్తారు. కావ్య ఎప్పుడు కూడా ఇలా ప్రవర్తించలేదు, కావ్య ఎందుకనో చాలా స్ట్రెస్ ఫీల్గా మనిషి కనపడుతుంది, ఏదో జరిగింది అని చెప్పి ఎవరు లేని టైంలో రాజ్ కావ్య ఇద్దరు ఇక ఉయ్యాల దగ్గర కూర్చొని ఇక రాజ్కి కాఫీ తెచ్చి ఇవ్వగానే కాఫీ తాగుతూ చాలా హుషారుగా న్యూస్ పేపర్ చదువుకుంటూ ఉంటాడు రాజ్. రాజ్ మోహన్లో ఇక ఆ రకంగా రాజుని చూసి చాలా సంతోషపడుతుంది కావ్య. ఇక వెంటనే వచ్చి, ఏమండి మీరు నవ్వితే చాలా అందంగా ఉన్నారు అని చెప్పి అంటుంది. ఇక వెంటనే కావ్య మాటలకి నవ్వుకుంటూ నువ్వు కూడా అని చెప్పి రాజ్ అంటాడు. ఇక ఇద్దరు కూడా చాలా ప్రేమగా కూర్చొని న్యూస్ పేపర్ తిరగేస్తూ చాలా దగ్గరగా కూర్చొని మాట్లాడుకోవడం గమనిస్తుంది అపర్ణ. ఇక అప్పుడే అక్కడికి అపర్ణ వస్తుంది. వెంటనే రాజు నుంచొని రా మమ్మీ అనగానే పర్వాలేదురా అని చెప్పి, ఏంటి కావ్య ఏంటి నువ్వు చేసేది అని చెప్పి అడుగుతుంది. నేనేం చేశాను అత్తయ్య, ఆయనకి కాఫీ ఇచ్చాను అనగానే ఇక్కడ చేసింది కాదు కిచెన్లో చేసింది అని చెప్పి అనగానే సైలెంట్గా ఉంటుంది కావ్య. ఇక వెంటనే రాజ్, ఏంటి మమ్మీ ఏదైనా అడుగుతుందా, కళావతి దానికి ఏం సమాధానం చెప్తుంది అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటే, చూడు కావ్య, అన్నపూర్ణాదేవిలాగా ఆకలి అనగానే ఆలోచించకుండా భోజనం కడుపు నింపే నువ్వు ఈరోజు భోజనం దగ్గర చాలా కఠినంగా మాట్లాడావు. ఆ మాత్రం అర్థం చేసుకోవాలని అనుకుంటున్నావా? ఖచ్చితంగా ఏదో జరుగుతుంది, అదేదో నువ్వు చెప్పకుండా నీలో నువ్వే ఇక ఒక్కదానివే సాధించాలనుకుంటున్నావా? అత్తగారైనా అమ్మగారైనా అన్నీ నేను నీకే, అలాంటప్పుడు నాతో నువ్వు చెప్పకుండా ఏ పని చెయ్యవు, చెప్పు వచ్చిన సమస్య ఏంటి అని చెప్పి కావ్యను నిలదీస్తుంది అపర్ణ. ఆ మాటలకి రాజ్ ఒక్కసారిగా టెన్షన్ పడుతూ, కళావతి ఏం చేస్తుందో ఏమో, ఇప్పుడు చెప్పేస్తే ఇంట్లో వాళ్ళందరికీ విషయం తెలిసిపోతుంది, గొడవలు మొదలవుతాయి, కళావతి చెప్పకూడదు దేవుడా అని చెప్పి కావ్య మొహం కేసి చూస్తూ చెప్పొద్దు చెప్పొద్దని సైగ చేయబోతూ ఉంటే రాజ్ వంక అపర్ణ చూస్తుంది. ఇక వెంటనే నవ్వుకుంటూ, చెప్పు కళావతి ఏంటి ఏం చేసావు అనగానే, అయ్యో అత్తయ్య అదేమీ లేదు, మీరే అన్నారు కదా ఇంటి పెత్తనం తీసుకునేటప్పుడు ఇంట్లో అందరూ అనవసరమైన ఖర్చులు పెడుతూ ఉంటారు, దానిని మనం రూల్ని కరెక్ట్గా పాటిస్తే అందరూ దారిలోకి వస్తారని అనగానే, నేను చెప్పేది అన్ని విషయాల్లో కాదు, టిఫిన్స్ విషయంలో నువ్వెందుకు అలా చేసావు అని చెప్పి అపర్ణ అడగగానే, అదే అత్తయ్య, అది ఇంట్లో అందరికీ కూడా నాలుగైదు రకాల టిఫిన్స్ చేస్తే అదంతా కొంచెం కొంచెం తిని అందరూ పాడు చేస్తున్నారు, అలా అని చెప్పి అది వేస్ట్ చేయడం ఇష్టం లేదు, ముఖ్యంగా ఇంట్లో అదని ఇదని డైటింగ్లని ఫాలో చేస్తున్నారు, అలాంటప్పుడు అందరికీ కలిపి ఒక టిఫిన్ అయితే అందరూ కూడా ఈజీగా తింటారని అది చేయించాను తప్ప ఎలాంటిది లేదత్తయ్య, ఉంటే మీతో పంచుకోలేనా, మీతోనే కదా మొట్టమొదటి చెప్తాను, ఏమీ లేదు అని చెప్పి మాట దాటేస్తుంది కావ్య. ఇక రాజు అయితే అమ్మయ్య కళావతి చెప్పలేదు అని చెప్పి అనుకోగానే సరే అని చెప్పి ఫోన్ రాగానే ఇక అపర్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
ఇక మొత్తానికైతే ఇంట్లో అందరూ కూడా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇంతలోనే ఇక ఒక ఫ్యాషన్ డిజైనర్ అయితే ఇంటికి వస్తారు. ఇంటికి రావడం రావడంతోనే దానిలక్ష్మిని ఇక కలిసి, మేడం మొన్న మీరు ఆర్డర్ చేసుకున్న శారీ వచ్చింది తీసుకోండి అని చెప్పి ఇవ్వగానే చాలా అందంగా ఉంది, చాలా బాగా డిజైన్ చేసావు అనగానే, ఇదేంటి మేడం ఇంతకన్నా సూపర్ డూపర్గా ఉన్నవి ఇంకా ఉన్నాయి, చావాలంటే చూడండి అని చెప్పి ఇంకా చూపిస్తూ ఉంటే ల్యాప్టాప్ ఓపెన్ చేసి చూడగానే ఒక్కొక్క శారీ కళ్ళకి కట్టినట్టుగా కళ్ళు చెదిరిపోయేతో వర్కులతో ఉంటాయి. అవన్నీ చూస్తూ ఉంటుంది దానిలక్ష్మి. ఇక ఒక్కసారిగా రుద్రాణి అక్కడికి వస్తుంది. ఏంటి వదిన, ఏ ఏంటి దానిలక్ష్మి, ఈ చీర చాలా బాగుంది అని చెప్పి అనగానే, ఈ చీర ఏంటి మేడం, ఇంతకంటే చాలా అందమైనవి ఉన్నాయి, మేడంకి ఇక చాలా గొప్పగా డిజైన్ చేసి మేడం నచ్చినట్టుగా డిజైన్స్ చేసి తీసుకురమ్మంటే ఇప్పుడు తీసుకొస్తాం, దుగ్గిరాల ఇంటి కోడలుగా ఈ మేడం ఎప్పుడు కూడా చాలా గొప్ప గొప్ప శారీసే కడతారు అని చెప్పి ఆ బిజినెస్ చేసుకునే ఆవిడ బోల్డ్ అన్ని బుట్టలో వేసే మాటలన్నీ చెప్తూ ఉంటే దానిలక్ష్మి కరెక్ట్ టైంలో కరెక్ట్ టైంలో వచ్చావు, ఇక ఆడుకుంటాను ఇంట్లో ఒక ఆట అని చెప్పి వెంటనే ఈ చీర దానిలక్ష్మి ఒంటికి బాగా నప్పుతుంది. దానిలక్ష్మి ఈ చీర నీకు ఎలా ఉంటుంది పండక్కి అనగానే బాగుంటుంది అని చెప్పి సైలెంట్ అయిపోతుంది. ఏంటి దానిలక్ష్మి బాగుంటుంది అని చెప్పి వదిలేసావేంటి, తీసుకురమ్మని చెప్పు, తయారు చేయించు చేపించమని చెప్పు అనగానే ఏమో నాకెందుకో అని చెప్పి తడబడుతూ ఉంటుంది. ఇక కావ్య అప్పుడే ఫోన్లో మాట్లాడుతూ ఉంటే మేనేజర్ కాల్ చేస్తాడు కావ్యకి. మేడం ఇక ఈరోజు చెక్స్ కొన్ని ఆఫీస్కి వచ్చి ఇవ్వ ఇచ్చే టైం లేదు మేడం, ఇక నాకు అర్జెంట్ పనిపడి ఊరు వెళ్తున్నాను కాబట్టి మీకు చెక్స్ అయితే ఇద్దామని వచ్చాను. రావు సార్కి కాల్ చేస్తుంటే కాల్ లిఫ్ట్ చేయట్లేదు, ఇక ఇంటికి వచ్చి ఇచ్చేయాలనుకుంటున్నాను అనగానే సరాసరి ఇంటికి రా, ఇంటి దగ్గరే ఉన్నాం మేము అని చెప్పి కావ్య చెప్తుంది. ఇక ఒక్కొక్క చెక్కు రెండు కోట్ల రూపాయలు విలువైన చెక్స్ అయితే ఇస్తాడు. ఇక ఆ చెక్స్ తీసుకొని ఇక సంతకం తీసుకొని సరే అయితే అని చెప్పి కావ్య ఆ చెక్స్ తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. రుద్రాణి అలాగే రాహుల్ ఇద్దరు గమనిస్తారు. రాహుల్ ఎంతెంత అమౌంట్ రాది అనగానే రెండు కోట్ల రూపాయలు మమ్మీ అని చెప్పి అనగానే ఇక చేతిలో కొంచెం క్యాష్ కూడా బీరువాలో పెడుతుంది కావ్య. ఇదంతా గమనిస్తూ ఇక దానిలక్ష్మి దగ్గరకు వచ్చి చీర బుక్ చేసుకోమని బలవంతం పెడుతూ ఉంటే దానిలక్ష్మి వద్దులే దాని వద్దులే రుద్రాణి అనగానే అర్థమైందిలే దానిలక్ష్మి, ఇప్పుడు నువ్వు ఏం ఆలోచిస్తున్నావో, ఈ ఇంట్లో నీకు విలువ లేదని అర్థం చేసుకున్నాను. ఇక టిఫిన్ దగ్గరే నీ నోరు మూయించిన కావ్య చీరలు బుక్ చేయమంటే బుక్ చేస్తుందా ఏంటి అనగానే ఇక లేనిపోని కోపంతో ఎందుకలా అంటున్నావు? ఈ ఇంటికి నేను కోడల్ని, అపర్ణ అక్క తర్వాత తర్వాత కోడల్ని. నాకు నా డబ్బు నాకిమ్మనడానికి భయమా ఏంటి? ఎంతకంటే గొప్పైన చీరలు నేను బోల్డని కట్టాను, ఇదొక లెక్క, ఆఫ్టర్ ఆల్ ఐదు లక్షలు అని చెప్పి కోపంతో ఈ చీర నాకు కావాలి, ఇది రేపే కావాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది ఆ డిజైనర్కి. సరే మేడం రేపే తీసుకొని వస్తాను, మీరు రేపే అమౌంట్ ఇవ్వచ్చు అనగానే నాకేం అవసరం లేదు, అంత కర్మ కూడా పట్టలేదు, అమౌంట్ ఇప్పుడే తీసుకొని వస్తాను అని చెప్పి అనగానే అమ్మయ్య రణరంగం సిద్ధమవుతుంది అని చెప్పి రుద్రాణి అయితే ఇక చూస్తూ ఉంటుంది. ఇంతలో కావ్య రావటం గమనిస్తుంది దానలక్ష్మి. ఆగు కావ్య అని చెప్పి పిలుస్తుంది. ఏంటి చిన్నత్తయ్య అని చెప్పి సీరియస్గా అడుగుతుంది కావ్య. నాకు ఐదు లక్షల రూపాయలు కావాలి ఇవ్వు అని చెప్పి అనగానే, ఏంటి ఐదు లక్షల రూపాయలా, ఎందుకు అని చెప్పి అనగానే, ఎందుకు ఏమిటి అనే క్వశ్చన్స్ అవసరం లేదు, నాకు డబ్బు కావాలి అనగానే, మీకు ముందే చెప్పాను నాకు డబ్బు కావాలి అంటే ఖచ్చితంగా దానికి ఎందుకు కావాలో దేనికి ఖర్చు పెడతారో విషయం చెప్పాలి అని చెప్పి అనగానే, అవునా సరే అయితే ఇదిగో ఈ చీర పర్చేస్ చేస్తున్నాను, దీని విలువ ఐదు లక్షల రూపాయలు, ఈ చీర నాకు కావాలి అందుకే అని చెప్పి అనగానే, ఏంటి ఈ చీర ఎవరిది అని చెప్పి అనగానే, ఇది నాదే అని చెప్పి అంటుంది దానిలక్ష్మి. ఇది కొని కనీసం రెండు మూడు రోజులు అవ్వలేదు, ఇది మూడు లక్షలు పెట్టి చీర కొనుక్కొని ఇది కట్టనే కట్టలేదు, ఇంతలోనే ఐదు లక్షల రూపాయల చీర మీరు ఇప్పటికిప్పుడే కొనాలా అని చెప్పి కావ్య అంటుంది. కావ్య ఏం మాట్లాడుతున్నావు, ఎంత మాట పడితే అంత మాట మాట్లాడతావా, ఎవరి ముందు మాట్లాడుతున్నావో చూసి మాట్లాడు అనగానే, చూసే మాట్లాడుతున్నాను చిన్నత్తయ్య, నిన్నగాక మొన్న బుక్ చేసిన చీర ఇంటికి వచ్చిన తర్వాత ఆ చీరకి ఇక మీరు కట్టనే కట్టుకోలేదు, కొత్త చీర కావాలని మీరు ఆర్డర్ పెడుతూ ఉంటే డబ్బుని నీళ్ళను కడిగినట్టు కడుగుతూ ఉంటే ఇక్కడ ఇవ్వడానికి ఎవరు సిద్ధంగా లేరని చెప్పాలని చెప్తున్నాను అని చెప్పి అంటుంది కావ్య. ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోతుంది దానిలక్ష్మికి. అంటే నీ ఉద్దేశం ఏంటి? నువ్వు ఈ ఇంటికి యజమానురాలువనా? నీ దగ్గర అందరూ బెచ్చం ఎత్తుకొని బతుకుతున్నామనా? నాకు నచ్చినట్టుగా ఈ చీరే కాదు ఇంకొక పది లక్షల రూపాయల చీర కూడా కొనుక్కుంటాను. నా భర్త ఇంటి వారసుడు, అలాంటిది నువ్వు నాకు చెప్పడం ఏంటి అని చెప్పి అనగానే, చెప్తాను, చెప్పే హక్కు అధికారం నాకే ఉన్నాయి. ఈ డిజైనరు రోజుకొక శారీ తీసుకొచ్చి వాళ్ళ బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకుంటూ పోతుంది. ఏమ్మా నువ్వు రోజు డిజైన్ చేసేది నువ్వేనా అనగానే ఇక సైలెంట్గా అది మేడం మా వర్కర్లతో చేయిస్తాం అనగానే, ఆ వర్కర్లందరికీ నువ్వు చీరలు ఇచ్చి వాళ్ళతో డిజైన్ చేయించినందుకు వాళ్ళకి డబ్బులు ఇస్తావు, అంతేగాని నువ్వు రోజుకొక డిజైన్ చేసిన చీర కట్టుకోలేవు కదా అనగానే, ఏంటి మేడం మీరు మాట్లాడేది అనగానే, అవును నిజమే మాట్లాడుతున్నాను. నీ బిజినెస్ ట్రిక్స్ అన్నీ కూడా ఎదురువారి మీద వదిలితే ఇదిగో ఇలాగే ఉంటుంది. ఒక శారీ ఆల్రెడీ బుక్ అయిన తర్వాత నువ్వు మళ్ళా మళ్ళా శారీస్ నీ బిజినెస్ని పెంచుకోవడానికి నువ్వు తీసుకొచ్చి చూపిస్తూ ఉంటావు. కానీ ఇక్కడ కొనడానికి కూడా డబ్బు కావాలి కదా, ప్లీజ్ మీరు వెళ్ళండి అని చెప్పి కావ్య బలవంతంగా ఇక ఆ డిజైనర్ని పంపించేస్తుంది. వెళ్తూ వెళ్తూ, మేడం మీరు ఇంటికి కోడలు అన్నారు, అలాగే మీరు ఎప్పుడు కూడా అడ్వాన్స్ ఇవ్వను, ఫుల్ పేమెంటే ఇస్తానన్నారు. ఇప్పటికీ రెండుసార్లు మీరు చెప్పిన మాటకి ఇంట్లో జరుగుతున్న దానికి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి ఇంకాస్త కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక ఆ డిజైనర్. ఇక అక్కడి నుంచి ఒక్కసారిగా ధాన్యలక్ష్మి విజృంభం చేస్తుంది. ఇంట్లో అందరూ కూడా హాల్లోకి వస్తారు. రాజ్ అలాగే సుభాష్ ఇక ప్రకాశం అందరూ కూడా ఉంటారు. ఇక ధాన్యలక్ష్మి రుద్రాణి ఇద్దరు కూడా కావ్య మీదకి వస్తారు. ఏంటి ఈ ఇంటికి నా కోసం చీరలు తీసుకుని వచ్చిన ఆవిడ్ని అవమానించి ఇంట్లో నుంచి పంపించేస్తావా? లెక్క చెప్పమని అడిగావు, లెక్క చెప్పాను. ఆ లెక్కకు తగ్గ చీరకు డబ్బులు ఇవ్వాల్సింది కాకుండా నీకెందుకే చీరలు అని నోరు తెరిచి అందరి ముందు అవమానిస్తావా? నీకెంత ధైర్యం అని చెప్పి ఇక కావ్యని ఇక గట్టిగా అరుస్తుంది ధాన్యలక్ష్మి. మాకు కావాల్సింది ధైర్యం కాదు, ఆలోచన. ఈ ఇంట్లో ముందే చెప్తున్నాను, ప్రతి ఒక్కటి కూడా ఒక లెక్క అనేది ఉండాలి. మీరు అనవసరమైన ఖర్చులు పెడుతూ ఉంటే డబ్బు ఇవ్వడానికి నేనేమి ఇక్కడ బ్యాంకులో మేనేజర్ని కాదు. నాకు కూడా ఒక లెక్క లెక్కలు ఉంటాయి, నేను కూడా చెప్పుకోవాలి. ఈరోజు తాతయ్య ఆస్తినంతా నా పేరు మీద రాశారు అంటే ఆస్తిని నిలబెట్టగలిగే సత్తా ఉంది కాబట్టి నా పేరు మీద రాశారు. రేపటి రోజు తాతయ్య మెలకు వచ్చిన తర్వాత తాతయ్య గారికి నా నాకు ఇచ్చిన ఆస్తిని ఆయనకి చేతుల్లో పెట్టాలని నేను కోరుకుంటున్నాను. ఈ విషయంలో ఆస్తిని హారతి కర్పూరంలాగా వారంలో రెండుసార్లు మీరు లక్షల మీద చీరలు కొంటూ ఉంటే ఇక్కడ ఇవ్వడానికి ఎవరు రెడీగా లేరు అని చెప్పి చాలా గట్టిగా రెస్పాన్స్ అవుతుంది ఇక కావ్య. అయితే నా మాటగా విను, నువ్వు ఎక్కడో పుట్టిన దానివి ఇక్కడికి వచ్చి మా మీద పెత్తనం చలాయిస్తున్నావంటే నీకు నీ ఆస్తి నీకు రాసి పెట్టారనే కదా. నీ సంగతి, మామయ్య గారి సంగతి, ఇంట్లో వాళ్ళ సంగతి తేలుస్తాను. ఆస్తి నా కొడుక్కి నాకు ఇవ్వకుండా ఈరోజు అవమానంగా మాట్లాడావు కదా, రేపటి రోజు నువ్వు ఎలా ఆస్తిని భాగాలు పంచవో నేను చూస్తాను అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి లోపలికి వెళ్ళిపోతుంది. అంతే, ఇక రుద్రాణి అయితే బాగుంది, చాలా బాగుంది, చూశారు కదా వదిన, ఈరోజు చిన్నొదిన్ని డబ్బులు ఇవ్వనని మొహం మీద చెప్పింది, మీరు అడిగినా కూడా ఆ మాట అంటుంది మీ ముద్దుల కోడలు అనగానే అపర్ణ వెంటనే, చూడు రుద్రాణి, నా కోడలు చేసింది కరెక్ట్ అని నాకు తెలుసు. నేను డబ్బు మీద డబ్బులు నీళ్లు కడిగినట్టుగా కడగను కాబట్టి నాకేం అభ్యంతరం లేదు. ఎంతసేపు మీ చిన్న అత్తయ్య మీ మీ దానిలక్ష్మి నువ్వు చెప్పిన చెప్పుడు మాటలు విని ఆ రకంగా ప్రవర్తిస్తుంది, లేకపోతే తను కూడా అలా ప్రవర్తించదు. కానీ ఎటొచ్చి నువ్వు ఇంట్లో నిప్పును పెట్టి తగాదాన్ని చూసి మురిసిపోయే రకమని నాకు బాగా తెలుసు. వెళ్ళి నీ పని చూసుకో, నా కోడలు చెప్పే దీంట్లో ఎలాంటి విషయంలో కూడా తప్పు లేదు, తప్పు ఉండబోదు అని చెప్పి ఇక కావ్యని సమర్థిస్తుంది అపర్ణ. ఇక ఇంట్లో గొడవలు పడటం, ఇంట్లో చిన్న చిన్న గొడవలు రావటం ఇదంతా కూడా ఇక దానిలక్ష్మి అలాగే రుద్రాని ప్రతి ఒక్కదానికి కూడా కావ్య మీదకి విరుచుకు పడుతూ ఉంటారు. ఇక దానిలక్ష్మి ఇక ఒకరోజు కూర్చొని ఉండగా రుద్రాని వచ్చి, ఏంటి దానిలక్ష్మి ఎంతసేపు ఇలాగే గొడవలు పడుతూ కాలం గడిపేస్తావా, లేదా చేసేదేమి ఉందా అనగానే, ఎందుకు చేయట్లేదు, చేస్తాను. ఈరోజు లాయర్ గారిని విషయం చెప్పాను, ఈరోజు నన్ను లాయర్ గారు కలవమన్నారు, నువ్వు కూడా వస్తావా నాతో అనగానే, ఖచ్చితంగా వస్తాను, ఆస్తి కోసం నువ్వు ఎక్కడికి రమ్మన్నా వస్తాను దాన్ని లక్ష్మి అని చెప్పి అనగానే ఇక వెంటనే ఇంతలో ఇక వెళ్తూ ఉండగానే మరొక రెండు చెక్కులు చెక్కు మీద సంతకం పెడుతూ డబ్బుని ఇక బ్యాంకులో లాకర్లో కావ్య పెడుతూ కనిపిస్తుంది దానిలక్ష్మికి. చూసావా దానిలక్ష్మి, నీకు డబ్బులు అడిగితే ఇంట్లో డబ్బులు లేవని అనింది, ఇంట్లో ఎలాంటి లెక్కలకి లెక్కలని చెప్ లెక్కలు చెప్పననింది. ఇప్పుడు మాత్రం బ్యాంకులో లాకర్లో డబ్బుని అలాగే చెక్స్ని పెడుతుంది. నువ్వు గమనించావో లేదో ఈ డబ్బంతా కూడా ఆ కనకం ఇంటికి చేరేస్తుంది. అందుకే ఇంట్లో టిఫిన్స్ దగ్గర నుంచి కాఫీల దగ్గర నుంచి ప్రతి ఒక్కదానికి లెక్కలు కడుతుంది ఈ కావ్య అనగానే ఇక వెంటనే కోపంతో రగిలిపోతున్న దానిలక్ష్మి ఒక్కసారిగా ఇక మధ్యలోకి వస్తుంది. ఏం చెయ్యమంటావు అనగానే, ఏం చేయమంటాం కాదు, ఇప్పుడు పండగ వస్తుంది కదా, పండగ సంబంధించిన ప్రతి విషయంలోనూ ఇక పాలు పంచుకునేలాగా చేసి డబ్బు కావాలని కావ్యని లక్ష రూపాయలు అడుగు చాలు, గొడవ మొదలవుతుంది అనగానే ఇక కోపంతో కిందకి వస్తుంది. కిందకి రాగానే అందరూ కిందే ఉంటారు. కావ్య అని చెప్పి పిలవగానే, ఏంటి చిన్నత్తయ్య కాఫీ కావాలనగానే, నీ కాఫీ ఎవ్వరికీ అవసరం లేదు, నాకు లక్ష రూపాయలు కావాలి, అమౌంట్ కావాలి, ఇవ్వు అని చెప్పి అనగానే, ఎందుకు చిన్నత్తయ్య అని చెప్పి అంటుంది. నాకు తెలుసు నువ్వు ఎందుకు ఏంటని లెక్కలు అడుగుతావని, అందుకే ఇదిగో లిస్టు తీసుకొచ్చాను అని చెప్పి ఇక ఇవ్వగానే అందులో అన్నీ కూడా పర్ఫ్యూమ్స్ అని, చీరలని, జ్యువెలరీలని ఏవేవో కొన్ని కొన్ని ఉంటాయి. ఇవి నేను షాపింగ్ చేసుకొని రావాలి, అందుకే చేతిలో క్యాష్ పెట్టుకొని వెళ్దాం అనుకుంటున్నాను, ఇవ్వు అని చెప్పి అనగానే ఇక అపర్ణ కావ్య వంక చూస్తూ ఉంటుంది. కావ్య సీరియస్గా అట్లానే ఆలోచిస్తూ ఉంటే ఇక దానిలక్ష్మి దగ్గర ఇక అపర్ణ వచ్చి, కావ్య వన్ ల్యాక్ రూపీస్ అంట కదా, ఏదో షాపింగ్కి వెళ్తుంది, డబ్బు తీసుకుని రా రా వెళ్ళి ఆలోచిస్తున్నావేంటి అని చెప్పి అపర్ణ అనగానే, అది అత్తయ్య గారు మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తుంటే ఇప్పుడు మీరు షాపింగ్కి వెళ్తున్నారు. మీరు ఇప్పుడు షాపింగ్కి వెళ్ళడం అంత మంచిది కాదు. మీ దగ్గర అన్నీ ఉన్నాయి, ఏమీ లేకుండా లేవు. ఎందుకు వృధా ఖర్చులు పెడతారు? నా దగ్గర డబ్బు లేదు అని చెప్పి అంటుంది కావ్య. ఇక ఒక్కసారిగా రుద్రాణి, ఏంటేంటి నీ దగ్గర డబ్బు లేదా? ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు? నీ దగ్గర డబ్బు లేకుండా ఎందుకుంటుంది? నీ బీరువాలో డబ్బులు ఉన్నాయి అని చెప్పి అనగానే రుద్రాణి గారు, ఈ మధ్యలో మీరు మాట కలపద్దు, డబ్బు లేదన్నాను కదా అని చెప్పి కావ్య అనగానే ఇక ఒక్కసారిగా దానిలక్ష్మి, నువ్వు ఇంత మాట్లాడుతున్నావు కాబట్టి, ఇంత బొకా ఇస్తున్నావు కాబట్టి ఇక్కడ వరకు వచ్చింది విషయం. డబ్బు లేకపోతే ఇందాక వచ్చిన అతను నీకు చెక్కులు ఇచ్చాడు. ఆ రెండు కోట్ల రూపాయల చెక్కులు బీరువాలో పెట్టావు, క్యాష్ కూడా తెచ్చిచ్చాడు, క్యాష్ కూడా పెట్టావు. ఇంత క్యాష్ పెట్టుకొని డబ్బు లేదంటావా? అంటే ఏంటి నీ ఉద్దేశం? ఇదంతా కలిపి ఎక్కడికి నడుపుతున్నావు? అడుగుతున్న లక్ష రూపాయలకి లెక్క చెప్పమంటున్నావు. అయినా కూడా లక్ష రూపాయలకి లెక్క చెప్పే నీకు ఇచ్చాను, అయినా కూడా ఇవ్వనంటున్నావంటే అర్థం ఏంటి? పేనికి పెత్తనం ఇస్తే ఊర తలంతా గొరుగు పెట్టిందని నీ చేతిలో పెత్తనం పెట్టేసరికి మొత్తం ఉటాయించి మీ అమ్మ చేతిలో పెట్టాలనుకుంటున్నావా అని చెప్పి అంటుంది దానిలక్ష్మి. ఆ మాటలకి కావ్య ఒక్కసారిగా చిన్నత్తయ్య ఆ డబ్బు అని చెప్పి అనగానే రాజ్ వచ్చి కళావతి అని చెప్పి అనగానే సైలెంట్ అయిపోతుంది. ఏంటి, ఏం కావాలి పిన్ని? లక్ష రూపాయలే కదా అనగానే, ఏంట్రా నువ్వు నీ భార్య నాకేమైనా ముష్టేస్తున్నారా? లేదంటే నేను ఈ ఇంటికి ఏనికి కానా? నాకైనా ఒకటి అర్థం కావట్లేదు. కోట్ల కోట్ల రూపాయలు లా బీరువాలో పెట్టుకొని మీ ఆవిడ చేతిలో డబ్బు పెట్టుకొని ఒక్క రూపాయి కూడా ఇక ముష్టెత్తుకునేలాగా మాకు మాట్లాడుతుంది అంటే రేపటి రోజు నా కొడుకుని మీరు ఎలా చూస్తారో నాకు అర్థమైపోయింది. అందుకే ఈరోజు ఈ కుటుంబానికి విరుద్ధంగా ఈ కుటుంబం మీదే కేసేయడానికే వెళ్తున్నాను. లాయర్ గారిని కలిసి ఇక కావ్య రెడీగా ఉండు, నోటీస్ అందుకుందుగానే అని చెప్పి ఇక దానిలక్ష్మి అక్కడి నుంచి బయలుదేరుతుంది. చూడు దానిలక్ష్మి, నేను కూడా నీతోనే, వీళ్ళందరూ కలిసి నన్ను నా కొడుకును కూడా మోసం చేస్తారు, ముఖ్యంగా ఈ కావ్య అని చెప్పి రుద్రాణి కూడా ఇక దానిలక్ష్మితో పాటు బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇక అపర్ణ వెంటనే కావ్య వంక చూసి, కాలావత్ కావ్య ఏం జరుగుతుందమ్మా, ఎందుకు ఇలా మారిపోయావు? ఇంతింత డబ్బు లోపల ఉందని చెప్తున్నారు ఒక పక్క, నువ్వు లక్ష రూపాయల డబ్బులు ఇవ్వమనేసరికి నువ్వు ఎందుకు లెక్కలు అడుగుతున్నావు? మనం ఒక దగ్గర పట్టుకోవాలి, ఒక దగ్గర విడవాలి. మనం పట్టుకున్నట్టుగానే పట్టుకొని విడవమంటే ఇదిగో ఇలా ముక్కలు ముక్కలే అయిపోతాయి. ఇప్పుడు రుద్రాణి దానిలక్ష్మి ఇద్దరూ వెళ్ళారు, కోర్టుకు వెళ్తారు, లాయర్తో నోటీస్ పంపిస్తానంటున్నారు, చిలికి చిలికి గాలివాన అయిపోతుంది అని చెప్పి ఇక అపర్ణ కావ్యని కొంచెం అపార్థం చేసుకుంటూ ఉంటుంది. ఇక రాజ్ వెంటనే కళావతి అని చెప్పి ఇక బాధపడుతూ ఉంటే ఇక నేను చెప్పనండి అని చెప్పి సైలెంట్గా ఉంటుంది.
ఇక ఇంతలోనే ధాన్యలక్ష్మి రుద్రాని లాయర్ గారిని కలవగానే లాయర్ గారితో విషయం చెప్తే లాయర్ అయితే ఒకటే మాట అంటాడు, సీతారామయ్య గారు యావదాస్తి ఇక కావ్య పేరు అనేది రాశారని చెప్తున్నారు. ఆ డాక్యుమెంట్స్ కూడా ఇవి తీసుకొని వచ్చారు, అంతవరకు బాగానే ఉంది. తాతయ్య గారి ఆస్తి మనవలకు చెందుతుంది కానీ మనవరాలకు చెందదు అనే రూల్ ఏమీ లేదు. ఆయన యావదాస్తి ఎవరికైనా ఇచ్చుకోవచ్చు, అది మనవలకి చెందుతుంది అన్నది ఆయన ఇష్టపూర్వకంగా రాస్తే తప్పించి అది చెందుతుంది తప్ప ఆయనకు నచ్చిన వాళ్ళకి ఆయన రాసుకోవచ్చు. ఆయన మొత్తం వీలునామాలో కావ్యకి చెందాలని క్లియర్ అండ్ కట్గా రాశారు. ఈ ఆస్తి మొత్తం ఇప్పుడు కావ్య గారి పేరు మీద ఉంది. ఆవిడకి ఇష్టమైతే ఆస్తి పంచుతుంది, లేదంటే పంచలేదు. ఈ కేసు మీద కోర్టులో ఈ కేసు కోర్టులో వేస్తే ఖచ్చితంగా ఓడిపోతాం, డబ్బు వేస్ట్ అవుతుంది తప్పించి మీకైతే ఎలాంటి ఆస్తి రాదు అని చెప్పి ఇక లాయర్ గారు అయితే చెప్పడం జరుగుతుంది. ఇక అక్కడి నుంచి వస్తూ చాలా డిసప్పాయింట్గా వస్తూ ఉండగా కళ్యాణ్ కనిపిస్తాడు. ఒరే కళ్యాణ్ కళ్యాణ్ అని చెప్పి ఇక స్పీడ్గా వెళ్ళగానే కళ్యాణ్ నుంచుంటాడు. ఒరే కళ్యాణ్, ఇక్కడ తల్లి కనబడుతున్నా కనీసం కనీ కనబడినట్టుగా వెళ్ళిపోతావేరా, పేరు పెట్టి పిలుస్తున్నా కూడా పట్టించుకోవేరా, నీకు నేను కన్న తల్లినిరా అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అనగానే, అది నీకు ఇప్పుడు గుర్తుకొచ్చిందా అమ్మా? అయినా నాకు ఒకటి అర్థం కావట్లేదు, ఎక్కడి నుంచమ్మా ఈ ఆశ పుట్టుకొచ్చింది నీకు? డబ్బు కోసం కనీసం ఇంత ఘోరంగా దిగజారిపోతావని ఊహించలేదు. తాతయ్య కోమాలోకి వెళ్ళిపోయారంటే ఎందుకు వెళ్ళిపోయారా అనుకున్నాను. నిన్ను నీ మాటలు చూస్తే ఆ టైంలో ఎవరున్నా నీ మాటలకి అలా అలాగే వెళ్ళిపోతారు. ఎందుకంటే ఎవరినైనా నొప్పించాలన్నా మెప్పించాలన్నా నీ తర్వాతే. అయినా నీకు ఇప్పుడు నష్టం వచ్చింది, నష్టం ఏం జరిగింది? ఇంట్లో చాలా వైభవంగా ఉంటున్నావు, డబ్బు కావాలన్నంత చేతి నిండా ఉంటుంది. ఇంకా నీకేం కావాలమ్మా? ఆస్తులు కావాలి, అంతస్తులు కావాలని ఏకంగా కోర్టుకి లాయర్కి వచ్చేసంత అయిపోయావా నువ్వు అని చెప్పి అనగానే, నోరు మీరా, ఏం మాట్లాడుతున్నావు? చేతి నుంచా డబ్బుండి మనశ్శాంతిగా ఉన్నాననుకుంటున్నావేంటి ఆ ఇంట్లో? ఆ ఇంట్లో కావ్య ఆస్తి మొత్తం దాని పేరు మీద రాయించుకొని చిల్లి గవ్వ కూడా ఎవరికి ఇవ్వట్లేదురా. ముఖ్యంగా నాకు ఆస్తి కావాలని నేను ఇక్కడ వరకు వచ్చింది ఎవరి ఎవరి కోసం అనుకుంటున్నావు? నీ కోసం, నీ భవిష్యత్తు కోసం. నా కడుపులో పుట్టిన నీకోసమేరా నేను అందరి దగ్గర చెడ్డైపోయాను. అలాంటప్పుడు నువ్వు నా కోసం ఈ రకంగా ఆలోచించుకుంటున్నావు అనగానే, సరే అమ్మా, ఎక్కడి వరకు వచ్చావు కాబట్టి ఇప్పుడే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నువ్వు నన్ను ప్రేమించననగానే అనామికకిచ్చి పెళ్లి చేశావు. ఆ అనామిక ఎలాంటిదో కళ్ళకు కనబడేలాగా మొత్తం నీకు తెలిసిపోయింది. అది నన్ను బాధ పెట్టింది, క్షోభ పెట్టింది, చివరాఖరికి కుటుంబాన్ని పోలీస్ స్టేషన్కి వరకు ఈడ్చింది. అలాంటి అనామిక నీకు కోడలుగా సరిపోయింది. కానీ ఏ పాపం ఎరగని అప్పు మాత్రం నీకు కోడలుగా అవసరం లేదు. మనస్ఫూర్తిగా ఇష్టపడినా నాకు ఇష్టమైనవన్నీ చిన్నప్పుడు అన్నీ తెచ్చిపెట్టేవాడివి. కానీ నాకు నచ్చిన అప్పును మాత్రం నువ్వు నాకు ఇచ్చి పెళ్లి చేయడానికి ఇష్టపడలేదు. పెళ్లి విషయంలోనే కదమ్మా నీకు నేను దూరం అయింది. ఆ పెళ్ళే నువ్వు ఒప్పుకుంటే నీ కొడుకు నీ దగ్గరే ఉండేవాడు కదా.
ఈరోజు నేను బయటికి రావడానికి నువ్వే కారణం. చూడమ్మా, నీకు కొడుకు కావాలా ఆస్తి కావాలా అని చెప్పి కళ్యాణ్ అడుగుతాడు. ఆ మాటలకి అదే మాటలు రా, ఖచ్చితంగా నువ్వే కావాలి అనగానే రుద్రాణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటిది? అవునరా కళ్యాణ్, నువ్వు మీ అమ్మకి ఏం రెస్పెక్ట్ ఇస్తున్నావు? డబ్బు కోసం మీ అమ్మ ఏదో పరాయి మనిషిలాగా మాట్లాడుతున్నావు అనగానే, ప్లీజ్ అత్త, ఇది మా ఫ్యామిలీకి సంబంధించిన విషయం, ముఖ్యంగా తల్లి కొడుకులకి సంబంధించిన విషయం, నువ్వు పక్కకు వెళ్ళు. అడుగుతుంది నిన్నేనమ్మా, సీరియస్గా అడుగుతున్నాను, నీకు ఆస్తి కావాలా నేను కావాలా అనగానే, నా కొడుకు కావాలి, నా కొడుకు భవిష్యత్తు బాగుండాలి, నా కొడుకు జీవితాంతం సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను రా అనగానే ఒక్కసారిగా ఇక కవర్లోంచి ఓపెన్ చేసి డాక్యుమెంట్స్ తీస్తాడు కళ్యాణ్ అయితే. ఏంటివి అనగానే ఒక్కసారి చూడివి అని చెప్పి అనగానే వెంటనే షాక్ అవుతుంది. ఇదేంటో తెలుసా అమ్మా, ఇది మన ఇంటి ఆస్తి పేపర్లు, ఆస్తికి సంబంధించిన జిరాక్స్ పేపర్లు. దీనిలో కావ్య కావ్య ఎవరికి చెందుతుంది ఆస్తి అని చెప్పి రాసిందో ఒకసారి చూడు అని చెప్పి అనగానే కావ్య కావ్య ఆస్తి పేపర్లు నీ దగ్గర ఎలా వచ్చాయి అనగానే ఇవి ఓన్లీ జిరాక్స్ కాపీలే. తన తదనంతరం ఇంట్లో కడుపులో పుట్టిన బిడ్డలకి చెందాలని ఏ తల్లిదండ్రులైనా రాస్తారు. కానీ తన పేరు మీద ఆస్తి రాసినా ఆ ఆస్తి ఎప్పటికైనా కళ్యాణ్కి సగానికి సగం ఆస్తి కళ్యాణ్ పేరు మీద ఎప్పటికీ ఎవరికి చేతులు అడుక్కునే స్థితి లేకుండా కళ్యాణ్ ఎప్పటికీ రారాజులా ఉండాలని ఆస్తి సగభాగం నాకు చెందాలని ఇందులో రాసుంది. చూసావు కదమ్మా, ఇప్పటికైనా నువ్వు నీ మనసులో ఉన్న కుట్రని పక్కన పెట్టు. ఆస్తి ఇప్పటికిప్పుడు కావాలన్నా మన చేతిలో పెట్టేలాగా ఉందమ్మా కావ్య వదిన. కానీ నువ్వు చేసే ప్రవర్తనే నాకు నచ్చట్లేదు. ఈరోజు చెప్తున్నాను, నువ్వు ఆస్తి గురించి వెంపర్లాడుతున్నావు, కానీ నేను మాత్రం నా భార్య దగ్గర, సొసైటీ దగ్గర, నీ దగ్గర, అందరి దగ్గర గౌరవంగా ఎత్తు ఎదగాలని చూస్తున్నాను. చూసావు కదమ్మా ఎలాంటి పాటలు రాస్తున్నానో, ఆ పాటలకి ఎలాంటి మెజారిటీ వస్తుందో. రేపో మాపో నీ కొడుకు పెద్ద డైరెక్టర్ దగ్గర పాటలు రాస్తే చాలు, నా పేరు ప్రఖ్యాతులు మారు మోగిపోతాయి. అప్పుడు నేను నీ దగ్గరకే ఉంటానమ్మా. నీ కోడలు నేను, నువ్వు ఎంత సంతోషంగా ఉంటుంది. ఇంత ఉమ్మడి కుటుంబాన్ని ముక్కలు చేసి నేను విడికాపురం పెట్టి డబ్బు తీసుకుంటానని ఎలా అనుకున్నావమ్మా? నువ్వు అనవసరంగా ఇలాంటి వాళ్ళతో చేరి నువ్వు నీకు నువ్వే తగ్గించుకుంటున్నావు. కావ్య వదిన ఎప్పుడు కూడా మంచిదేనమ్మా. హాస్పిటల్లో ఉన్నప్పుడే నాకు ఈ పేపర్లు తెచ్చి ఇచ్చింది. తాతయ్య గారు నా పేరు మీద ఆస్తి రాశారు కవిగారు, కానీ ఎప్పటికీ ఆస్తికి వారసులు మీరే. మీ పేరు మీద తాతయ్య గారు ఆస్తి రాస్తే ఇక ముక్కలైపోతుంది. ఖచ్చితంగా మీ వాటా మీరు తీసుకొని వెళ్ళిపోవాలని ఇక చిన్నత్తయ్య అంటారు కాబట్టి నీ పేరు మీద ఆస్తి రాయలేదు. నా పేరు మీద రాస్తే నేను చెడ్డైనా పర్వాలేదు, అందరికి కలుసుగట్టుగా ఉంటారని తాతయ్య గారు ఈ రకంగా చేశారని నాకు నీ మీద ఒక్క మాట కూడా చెప్పకుండా చాలా న్యాయంగా మాట్లాడిందమ్మా వదిన అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి కళ్ళు తెరిపిస్తాడు.
ఒక్కసారిగా ధాన్యలక్ష్మి ఇక షాక్ అయిపోతూ, నువ్వు నా కొడుకువిరా, నేనే తప్పు చేశాను, నాకు ఆస్తి వద్దు, నువ్వే కావాలి, నా దగ్గరే ఉండిపోరా, నువ్వు అప్పు ఇద్దరు మన ఇంట్లోనే ఉండండి, నాకు నీ గురించే బెంగ, నా కొడుకు జీవితం ఏమైపోతుందా అని చెప్పి ఇలా చేశాను తప్పించి నేను ఎవరి మీద కక్ష సాధింపు చర్య చెయ్యట్లేదురా రా కళ్యాణ్ అని చెప్పి ధాన్యలక్ష్మి మా ఇక మనిషి మారుతుంది. ఇక రుద్రాణి అయితే తల్లి కొడుకులు మొత్తానికి ఒక్కటైపోయారనమాట. నాకు కావాల్సింది కూడా అదే కదా, ఆస్తి గురించి కాకపోయినా కళ్యాణ్కి అన్యాయం జరగకూడదని నీకు సపోర్ట్ చేశాను అని చెప్పి కవర్ చేసేసి ఇక రుద్రాణి దా ఇక రాహుల్ దగ్గరకు వచ్చి, ఒరే రాహుల్, ఇప్పుడు వరకు నేను ఏదో చిన్న చిన్న పనులన్నీ చేస్తూ వచ్చా, కానీ ఇప్పుడు వీళ్ళందరూ ఒక్కటైపోయి నాకు అన్యాయం చేసేలా ఉన్నారు. అమ్మ కూడా నువ్వు నా కూతురివి కాదు, నీకు నేను తల్లిని కాదు, నువ్వు పరాయిదానివి అని చెప్పి మాటల సందర్భాల్లో నన్ను రెండు మూడు సార్లు హర్ట్ చేసింది. ఇప్పుడు నాకు ఆస్తి ఇవ్వరు, వీళ్ళ మోచేయి నీళ్ళు తాగేలాగా జీవితాంతం ఉండాల్సిన కర్మ లేదు. కాబట్టి ఆ కావ్య దగ్గర ఆస్తి పేపర్లు ఉన్నాయి, కాబట్టి ఆ ఆస్తి పేపర్లు దాని దగ్గర ఉంటే మనకి రాదు. కాబట్టి ఆ కావ్యని కానీ ఆ కళ్యాణ్ కానీ లేపేస్తే తప్ప మనకి కావాల్సిన ఆస్తి మనకి రాదు. ముఖ్యంగా కావ్య నా టార్గెట్. కావ్యని కారు యాక్సిడెంట్ చేయించేసి చంపేయాలి. దాన్ని చంపేసే ముందు దాని చేత సంతకాలు పెట్టించుకొని ఆస్తి మొత్తం రాహుల్ నీ పేరు మీద రాయించుకోవాలి. ఏంట్రా ఏమనుకుంటున్నావు ఈ రుద్రాని అంటే అనగానే, సరే మమ్మీ ఇప్పటికిప్పుడంటే చాలా డబ్బు ఖర్చు అవుతుంది అనగానే, పన్నెండు కోట్ల రూపాయలు మన అకౌంట్లో ఉన్నాయి కదరా, అందులో రొక్క కోటి రూపాయలు తీయి, వీళ్ళ సంగతి ఏంటో చూస్తాను అని చెప్పి ఇక రౌడీలకి బా భయాన కట్టి కావ్యకి యాక్సిడెంట్ చేయించాలని ప్లాన్ వేస్తుంది రుద్రాని. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందని మీరు అనుకుంటున్నారో దానికి సంబంధించిన వీడియోలన్నీ మన ఛానల్లో వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you.